కలిసి మనతో ప్రయాణం చేసినటువంటి వ్యక్తి మనందరికీ కావాలి అని మనందరము కూడా మరి బలంగా నిశ్చయంగా ఉండి మల్లెల రాజేష్ నాయుడు గారిని చిలకలూరిపేట నియోజకవర్గ సమన్వయకర్తగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా మరి ప్రకటించేంత వరకు కూడా మనందరము కూడా ఇలాగే బలంగా మన బలాన్ని తెలియము కూడా ఉండి సాధించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మరి ఎక్కడో వ్యక్తులు వచ్చి మనందరి గురించి తెలుసుకొని మనకి చేసేటటువంటి మంచి ఏదైనా ఉందా అని మనందరం మనల్ని మయం చేస్తాడా, ఎక్కడి నుంచో వచ్చినటువంటి వ్యక్తి మనకి ఏమైనా చేస్తాడా, ఒకసారి ఆలోచించాల్సిన బాధ్యత చిలకలూరిపేట నియోజకవర్గ ప్రజలందరి మీద, ప్రతి ఒక్కరి మీద ఉంది. నాయకుల మీద చెల్లి అంటూ ప్రతి ఒక్కరిని కూడా వరుసతో పిలిచేటటువంటి చనువు ఉన్నటువంటి వ్యక్తి మన రాజేష్ నాయుడు అన్న. రాజేష్ అన్నకి టికెట్ ఇవ్వంగానే మనందరము చాలా సంతోషించాం. ఒక హెల్దీ వాతావరణంలో మన ఎమ్మెల్యే అభ్యర్థిని మనందరము కూడా ప్రయాణం కొనసాగిస్తున్నటువంటి టైంలో ఇటువంటి పరిణామాలు చాలా బాధాకరం.
అలాంటి కుట్రలకి జనం కూడా వెనకంట ఉండరని గతంలో వాళ్ళ యొక్క పరిపాలన చూసి ముఖాల్లోనే అవపడతా ఉండదు. వాళ్ళంటే ఎంత ఎనగబడుతూ ఉందామని అని చెప్పాను. కానీ ఒక విషయం చెప్తా ఉన్నా, మరి మండలంలో ఉన్న 54 గ్రామాల్లో 50 గ్రామాల నాయకులు ఇక్కడికి వచ్చారు. ఒకసారి చప్పట్లు కొట్టండి. 400 మంది తీసుకొని మధ్యలో డబ్బులు ఇచ్చి కాపాడేది మనం, ఓట్లు వేయించేది మనం, మన ఎన్నికల్లో ఉండేది ప్రజానీకం, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా రాజాలు చూస్తే ఆ యొక్క ప్రభంజనం ఏ ర్యాలీకైనా చిలకలూరిపేటలో ఎప్పుడు కూడా చూడాలి. ఎంపీ గారు వచ్చిన రోజు రెండో లాగాలని చెప్పి చూసిన వారికి వ్యతిరేకంగా ప్రతిరోజు కూడా ఇంతకన్నా పూర్తిగా గుండెలపై చేసుకుని ప్రయాణం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.
మాత్రమే. నేను గతంలో చూశాను, 2014 నుంచి కూడా నేను ఎలక్షన్ లో ఉన్నాను ప్రత్యక్షంగా. నాకు తెలుసు, ఒక మనిషి యొక్క కష్టాల్ని సుఖాల్ని ఆదరించే నాయకుడే సరైన నాయకుడు. మన బతుకుని కూడా మన జీవితాలను కూడా బాగు చేసే నాయకుడు కేవలం రాజేష్ నాయుడు గారు మాత్రమే అని మీరందరూ గుర్తించాలి. ఇంకా మీరు ఇంకో 10 మందికి చెప్పాలి. ఎక్కడో నుంచి వచ్చిన నాయకుడు తీసుకొచ్చి ఇక్కడ సమన్వయకర్తగా అభ్యర్థిగా అని చెప్పేసి అధిష్టానం చెప్తూ ఉంది. దయచేసి మీరందరూ కూడా మనకి చిలకలూరుపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మల్లెల రాజేష్ నాయుడు గారిని వచ్చే వరకు కూడా మనందరం గట్టిగా రాజేష్ నాయుడు వెంటే ఉండాలని, మన మద్దతంతా రాజేష్ నాయుడు అన్నకే తెలియపరచాలని.
ఇదే పవర్ అయిపోయినట్టే.
అయిపోయింది. రేపు రాబోయే కాలంలో ఉంది. చాలా ఇష్టాలు జరగబోతున్నాయి. ఏమంటూ మనం ఒక దాని మీద నడిస్తే ఎలాంటి ఇబ్బంది లేదు. రాజేష్ నాయుడికి ఒకసారి ఆయన లోకం తాడేపల్లి ఒకసారి చేయమంటే అప్పుడు ఉంటుంది. అదే పట్టిద్దాం తొందరలో, ఏ ఇబ్బంది లేదు. అంత చదువులో రేపు చూపిద్దాం మన తలాకేందో. ఇదే పరిస్థితి కొనసాగిస్తే ఎలాంటి ఇబ్బంది లేదు. ఆయన ఏం చేశాడో ఏందో మనకు తెలుసు, మనం దగ్గరగా చూశాం. రాజేష్ నాయుడు అంటే రెండో రాజేష్ నాయుడు వస్తాడుగా, ఇప్పుడు దాకా రాలా? వస్తాడుగా. వదిలిపెట్టే సమస్య లేదు. ఈ పోరాటం ఇట్లే కొనసాగాల. ఒక ఫోన్ కాల్ చేస్తే మంది వచ్చారే, ఇంకా కొంచెం పెంచామనుకో, ఇది ఎక్కడ కాదు, ఏదో జరిగింది. తర్వాత ఆయనకి వచ్చిన దాకా ఇది వదిలిపెట్టే సమస్య లేదు.